అండ్ అక్కడే నా ఎపిసోడ్ అయిపోయింది. నా ఎపిసోడ్ ముందు ఆ అమ్మాయిది కూడా, she was also the participant of that show.
Okay. So తర్వాత మాట్లాడారా ఆ రోజు సార్తో?
సృష్టి.
ఎలా అనిపించింది మరి?
నార్మల్గా నేను అదే చెప్పాను, సార్ మీ గురించి చాలా విన్నా నేను, అండ్ I'm like నేను మిమ్మల్ని ఫస్ట్ టైం చూశాను. సో సార్ నాకు చెప్పారు, "Okay, okay Aqsa, and I also know it sir." అంటే నేను సార్కి యాక్చువల్లీ ముందు నుంచి తెలుసు, కానీ నేను జానీ మాస్టర్ని ఎప్పుడు లైవ్లో కలవలేదు. So it was our first meeting.
Okay.
దాని తర్వాత ఎక్కడ కూడా అసలు, because నేను ఏ షోలో కూడా I think తర్వాత చాలా టైం తర్వాత మేము కలిసాము. I think RP sir the engagement
okay.
అప్పుడు చాలామంది వచ్చారు గెస్ట్, గెటప్ సీను గారు, అవినాష్ సార్ వచ్చారు అండ్ అశ్విన్ సార్ వచ్చారు.
ఓకే.
సో అక్కడ సార్తో మళ్ళీ నార్మల్గా హాయ్ హలో అట్లా. అండ్ ఆ అమ్మాయితో కూడా, ఆ అమ్మాయి వచ్చేసి నాకు జూనియర్, అంటే మా తర్వాత అమ్మాయి వచ్చింది ఢీ 11కి జోడీగా.
అవును.
సో ఆ అమ్మాయి కూడా హార్డ్ వర్కర్ చెప్పాలంటే, కష్టపడింది. అంటే మా సీజన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సీజన్లో కొన్ని పర్ఫార్మెన్స్ నేను చూసాను. Because మనది ఇప్పుడు ఢీ ఫ్యామిలీ కాబట్టి మనం తప్పకుండా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు కొంచెం పర్ఫార్మెన్సెస్ చూస్తాము నార్మల్గా, సండే టైంలో కానీ మన ఫ్రీ టైంలో కానీ.
అప్పుడప్పుడు చూస్తూ, అవును. అవును.
సో అట్లా అమ్మాయిది కొన్ని చూసాను నేను. సో నాకు ఎప్పుడు అప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక షోలో అలా కలవడము, సో నాకు అక్క పిలిచినట్టు మంచిగా ఉండేది. బట్ ఎందుకు అట్లా ఇది సడన్గా అయింది, నేను యాక్చువల్లీ షాక్ అయ్యాను ఫస్ట్. Because మనకి ఒక షాక్ అనిపిస్తుంది కదా, ఇప్పుడు జానీ మాస్టర్ వచ్చేసి is one of the top choreographer కాబట్టి.
అవును.
సో నాకు చిన్నగా ఏమనిపిస్తుందంటే, for example if she was facing something from the start, అంటే స్టార్ట్లో తనతో ఏదైనా జరిగిందంటే I think అప్పుడే ఎందుకు రాలేదు ఇన్ని ఇయర్స్. మనం వీడియోస్ చూస్తున్నాం కొన్ని, అమ్మాయి she is very happy, అంటే సంతోషంగా ఉంది అని మనకి తెలుస్తుంది.
తెలుసు.
ఆ ఫేస్లో ఏం అట్లా లేదు. సో సడన్గా బయట వచ్చింది మైనర్ ఏజ్ నుంచి. ఒకవేళ ఫస్ట్లోనే ఏదైనా జరిగిందంటే you have to come out, మీరు బయటికి వచ్చేయాలి అంటే చెప్పేసి that if you are not something మీతో రాంగ్ జరుగుతుందంటే. అప్పుడే ఎందుకు రాలేదు ఇన్ని ఇయర్స్ తర్వాత ఎందుకు అనేది ఒక చిన్న నాకు doubt.
Okay.
But what is exactly ఏముందో అది మనకి తెలియదు కాబట్టి మనకి ఎవరికైనా పాయింట్అవుట్ చేయడానికి మనకి ఆ హక్కు లేదు.
అవును.
అది ఎవరికైనా కూడా, అది వాళ్ళ పర్సనల్ మ్యాటర్. ఏం జరిగింది I don't know about it, because నిజంగా I'm not close with both of them. అప్పుడు అప్పుడు అట్లా కలుస్తాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈరోజు మీతో కలిసాను, నెక్స్ట్ ఎక్కడైనా మీరు ఫంక్షన్లో నాకు కనిపించాలనేది హాయ్ హలో అయిపోతుంది కదా అట్లా.
మనకి క్లోజ్ బాండింగ్ అనేది ఇద్దరితో నాకు లేదు.
ఓకే.
సో ఒకటి అంతే.
సో ఈ డిస్కషన్ వచ్చింది కాబట్టి సెట్లో మన శేఖర్ మాస్టర్, ప్రియమణి గారు, సో వీళ్ళందరూ ఎలా ఉంటుంది ర్యాపో కానీ ఆ బాండింగ్ కానీ ఎలా ఉంటుంది సెట్లో ఎలా ఉంటారు?
చాలా ఫ్యామిలీ ఫీల్ వచ్చేది నాకు. <laughs> Because Priyamani గారు వచ్చేసి నాకు ఇప్పటికీ కూడా కాంటాక్ట్లో ఉన్నారు.
Okay.
She is so down to earth person.
Okay.
నాకు యాక్చువల్లీ ఈ మూవీ ఆ ఒకటి అడక్కు తను కూడా చూశారు అమెజాన్ ప్రైమ్లో.
ఓకే.
యా, సో చూసి నాకు పర్సనల్గా చెప్పారు కూడా that you are going very good, అట్లానే కంటిన్యూ చేస్తూ you have to go అనేది, there is long way అని నాకు చెప్పారు ప్రియమణి గారు. సో ప్రియమణి గారితో కూడా నా ర్యాపో చాలా మంచిది because she is a very supportive, one of the support చాలామంది నాకు చేశారు. సో తను కూడా ఒక పర్సన్ దాంట్లో. సో ప్రియమణి గారితో కానీ యానీ మాస్టర్తో, ఓహో యానీ మాస్టర్తో నా ర్యాపో చాలా బాగుంటుంది. She is so sweet.
Okay.
మీరు చూస్తారు కదా, చాలా క్యూట్గా ఉంటారు.
చాలా అవును.
ఆ బిహేవియర్ కూడా చాలా మంచిది.
చిన్న పిల్లలా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది కదా!
చాలా స్వీట్గా ఉంటారు నిజంగా. రియల్ లైఫ్లో కూడా నేను చాలా ఫస్ట్ టైం నేను D10లో యానీ మాస్టర్తో ఫస్ట్ టైం నేను మీట్ అయ్యాను. యానీ మాస్టర్ ఫస్ట్ టైం మీట్లోనే నాకు చెప్పారు, ఏ Aqsa, I watch your Swing Zara song.
Okay.
నాకు ఇంకా గుర్తుంది, కొన్ని థింగ్స్ మనకి గుర్తుండిపోతాయి కదా, Special moments.
గుర్తుండిపోతాయి అలా. అవును.
అట్లా యానీ మాస్టర్ది కూడా ఆ కాంప్లిమెంట్ నా మైండ్లో ఇంకా అట్లానే ఉంది. సో నాకు నా దగ్గరికి వచ్చి చాలా సింపుల్గా స్వీట్గా, hey Aqsa, I watch your Swing Zara song, ఇది చాలా బాగుంది, నువ్వు చాలా బాగా చేసావు అని చాలా క్యూట్గా చెప్పారు. సో అప్పుడు నాకు అస్సలు తెలుగు ప్రాపర్గా లేదు, కానీ స్వింగ్ జరా వర్డ్ వినగానే ఓకే నా గురించి ఏదో ఒకటి మంచిగా చెప్తున్నారని నాకు అనిపించింది. సో నేను అప్పుడే thank you చెప్పాను.
ఓకే.
అప్పుడే మేడంతో పిక్ కూడా తీసుకున్నాను. Still I'm having that pic, the first pic with Anee master. నేను మొన్ననే ఇది మనం చాలాసార్లు కలుస్తూనే ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ శేఖర్ మాస్టర్ది ఒక మ్యూజిక్ ఛానల్ ఓపెనింగ్ ఉంది, అక్కడ యానీ మాస్టర్ వచ్చారు, ఇంకా చాలామంది మాస్టర్ వచ్చారు, రఘు మాస్టర్ వచ్చారు, భాను మాస్టర్ వచ్చారు, చాలామంది అక్కడ మీట్ అయ్యాము.
హ్మ్.
తర్వాత ఈద్ సెలబ్రేషన్, మాది ఈద్ వచ్చింది.
హ్మ్.
సో మీట్ అవ్వడానికి కోసం మా యానీ మ్యామ్ దగ్గర వెళ్ళాము. సో మంచి bonding. And at the same time Shekhar master, too much respect from my side, because first master దగ్గర నుంచి ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు that I can be an actor అనేది.
okay. హ్మ్.
నేను యాజ్ అన్ యాక్టర్గా కూడా నా జర్నీని కంటిన్యూ చేయొచ్చు. So he was the first person నాకు సపోర్ట్ చేయడానికి కోసం. సో అదే చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. అండ్ దర్జా మూవీలో నాకు ఆల్రెడీ కొరియోగ్రఫీ కూడా చేశారు సార్, ఒక సాంగ్.
ఓహో! ఓకే.
యా, అది చాలా మందికి తెలీదు. So I did an situation based song, it was a special song. But అక్కని కాపాడడానికి కోసం ఆ సిచ్యువేషన్ ఉంటుంది, అక్కడ ఆ సాంగ్ ఉంటుంది.
okay.
So I requested Shekhar master, master please చేయండి అనేది, because మీతో వర్క్ చేయాలనేది నాకు ఎప్పటి నుంచి ఒక కోరిక ఉంటుంది కదా మనకి, ఇంత పెద్ద సీనియర్ మాస్టర్తో ఒక్కసారి మనకి ఛాన్స్ దొరికితే.
అవును.
సో మాస్టర్ చెప్పారు, అక్సా నేను నార్మల్గా చేయను because I'm doing other big big movies, but this is your start కాబట్టి I will support you అని చెప్పారు. దాంట్లో అనసూయ గారు ఉన్నారు, సునీల్ గారు. Darja movie was my first as a లీడ్గా వచ్చిన మూవీ థియేటర్స్లో. సో దాంట్లో ఒక సాంగ్ నా కోసం కొరియోగ్రాఫ్ చేశారు. We did only one day practice. One day కూడా మీరు హాఫ్ డే అనుకోండి. హాఫ్ డే మేము ప్రాక్టీస్ చేసాం.
ఓకే.
ఫుల్ డాన్స్ పైన ఉంటుంది. అండ్ 1.5 డేలో మొత్తం సాంగ్ అయిపోయింది. శేఖర్ మాస్టర్ నాకు ఓన్గా అని చెప్పారు. నిజంగా it's a great thing because movements చాలా డిఫికల్ట్ ఉండేవి. మీరు చూడండి ఫ్రీ టైంలో కూడా లింగో లింగో సాంగ్.
ఓకే.
యా, సో ఆ సాంగ్లో వచ్చేసి మూమెంట్స్ చాలా డిఫికల్ట్. మీకు ఇప్పుడు ఐడియా ఉంది కదా, మనం డాన్సర్, మళ్ళీ శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ, సో ఎలా ఉంటుంది ఆ ర్యాప్. సో చాలా మంచి కొరియోగ్రఫీ చేశారు. అండ్ తర్వాత అప్రిషియేట్ చేశారు నాకు, ఇలానే హార్డ్ వర్క్ చేస్తున్నాడు. సో నాకు చాలా రెస్పెక్ట్ ఉంది మాస్టర్, ఎందుకంటే చాలా సపోర్టివ్, ఎప్పటి వరకు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు master. So it was just like a family డీలో ఉన్నప్పుడు.
ఇప్పుడు చూస్తున్నారా ఢీ సెలబ్రిటీ? చూడట్లేదా?
అస్సలు.
ఎందుకంటే చాలా అంటే కొన్ని సీజన్స్ తర్వాత అంటే మీ సీజన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎంత ఇంట్రెస్టింగ్‌గా చూస్తుంది ఫోక్ డాన్సర్ జాను లిరి గారిది. ఐడియా ఉన్నదా?
ఓ yeah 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 నేను
yeah! ఆ అమ్మాయి సాంగ్స్ కోసం కూడా ఇప్పుడు కొన్ని కమెంట్స్ కూడా వచ్చినాయి తెలుసా? Like after Aqsa Khan Dhee show interest కొంచెం పోయింది. మళ్ళీ ఇప్పుడు జాను పెర్ఫార్మన్సెస్ వల్ల మేము మళ్ళీ ఢీ షో చూస్తున్నామని కొన్ని కమెంట్స్ కూడా వచ్చినాయి.
ఓహో, అంటే నేను ఫాలో అవ్వడం లేదు, but I heard her name. నేను జాను గారి గురించి విన్నాను. యా, సో చాలామంది నేను I think maybe నేను 2-3 వీక్స్ కానీ ఆర్ బిఫోర్ 1 మంత్ కూడా సంథింగ్ నేను ప్రోమో కూడా చూసాను. ఇది ఒక ఫోక్ సాంగ్ పైన తను చేశారు.
Folk songs.
So I feel very happy. అంటే నాకు ఇంకా ఆ ప్రేమ ఉంది.
ఇంకా కూడా మీ నేమ్ వస్తది కంపల్సరీ. ఢీ అనే పేరు రాగానే
That is the thing కదా. సో మీరే ఆలోచించండి నాకు ఎంత సంతోషంగా ఉంటుంది అంటే. ఇంకా నేను ఇంకా ఇంకా చాలా సపోర్టివ్గా ఉన్నాను నా ఫ్యాన్స్ కానీ, నా వెల్ విషర్స్ కానీ. సో అట్లానే కంటిన్యూ చేస్తుండండి. Definitely one day I'll be.
Okay.